అని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
వద్దురా నాకొద్దురా.
వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు,
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
వద్దురా నాకొద్దురా.
వద్దురా నాకొద్దురా.
ఏవో వద్దురా నాకొద్దురా.
వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు,
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
అద్దముల ముఖమును చూస్తే,
అద్దముల ముఖమును చూస్తే
ఏమి ఉన్నదో ఎరుకలేని,
ఏమి ఉన్నదో ఎరుకలేని.
అద్దముల ముఖమును చూస్తే ఏమి ఉన్నదో ఎరుకలేని,
అద్దముల ముఖమును చూస్తే ఏమి ఉన్నదో ఎరుకలేని.
బద్ధుడను ఈ మూర్ఖమతుడను,
బద్ధుడను ఈ మూర్ఖమతుడను,
బద్ధుడను ఈ మూర్ఖమతుడను,
బద్ధుడను ఈ మూర్ఖమతుడను.
వద్దురా నాకీ జన్మ,
వద్దురా నాకీ జన్మ, వద్దురా నాకొద్దురా. ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఇంత మతిహీనుడ నేను చింతలో బడి తెలువకుంటిని,
ఇంత
ఇంత మతిహీనుడ నేను చింతలో బడి తెలువకుంటి,
ఇంత మతిహీనుడను నేను చింతలో బడి తెలువకుంటి.
ఇంత మతిహీనుడ నేను చింతలో బడి తెలువకుంటి,
ఇంత మతిహీనుడను నేను చింతలో బడి తెలువకుంటి.
అంతరంగమునంత నాకిది అగు పడకను పోవుతుంది,
అంతరంగమందునాది అగు పడకుండా పోవుచుంది. వద్దురా ఈ బుద్ధి లేని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా. ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఎన్ని రోజులు నున్నగాని ఇంతనే నా బ్రతుకునంత.
ఎన్ని రోజులు నున్నగాని ఇంతనే నా బ్రతుకునంత.
ఎన్ని రోజులు నున్నగాని,
ఎన్ని రోజులు ఉన్నగాని ఇంతనే నా బ్రతుకుంత.
ఎన్ని రోజులు నున్నగాని ఇంతనే నా బ్రతుకునంత.
ఎన్ని రోజులు నున్నగాని ఇంతనే నా బ్రతుకునంత.
అంతులేని ప్రపంచమును ఎంత తెలిసిన తెలువదాయే.
అంతులేని ప్రపంచమును ఎంత తెలిసిన తెలువదాయే. వద్దురా నాకొద్దురా. ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
వద్దురా నాకొద్దురా.
వద్దురా నాకొద్దురా. ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
చాక చక్కని జీవనంబుల పాపమన్నది నిండినట్టుల.
చాక చక్కని జీవనంబుల పాపమన్నది నిండినట్టుల.
చాక చక్కని జీవనంబుల,
చాక చక్కని జీవనంబుల పాపమన్నది నిండినట్టుల.
చాక చక్కని జీవనంబుల,
చాక చక్కని జీవనంబుల పాపమన్నది నిండునట్టుల.
చాక చక్కని జీవనంబుల పాపమన్నది నిండినట్టుల.
చాక చక్కని జీవనంబుల పాపమన్నది నిండినట్టుల.
కానరాని మూర్ఖ జన్మ,
కానరాని మూర్ఖ జన్మ వద్దురా నాకొద్దురా. ఈ బుద్ధి లేవని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలువని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలివని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఎన్ని రోజులు ఉన్నగాని ఇంతనే నా బ్రతుకునంత.
ఎన్ని రోజులు ఉన్నా గాని ఇంతనే నా బ్రతుకంతా.
ఎన్ని రోజులు నున్నగాని
ఎన్ని రోజులు ఉన్నా గాని ఇంతనే నా బ్రతుకంతా.
అంతులేని ప్రపంచంబున ఎంత కాలము బ్రతికితేమి.
అంతులేని ప్రపంచమున ఎంత కాలము బ్రతుకితేమి. వద్దురా నాకొద్దురా ఈ బుద్ధి తెలివని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా. ఈ బుద్ధి తెలివని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఎత్తు పొడవును ఎరుకగాంచగా అందము అవతారమున్నది.
ఎత్తు పొడుగును ఎరుకగాంచగా
అందము అవతారమున్నది.
ఉన్నది. ఎత్తు పొడవుగా ఎరుకగాంచగా అందము ఆకారమున్నది.
ఎత్తు పొడవును ఎరుకగాంచగా అందము ఆకారమున్నది.
ముందటిది నాకెరుక తెలువని మూర్ఖ జీవితమొద్దురా.
ముందటిది ఎరుక తెలువని జీవితమునాదురా. వద్దురా నాకొద్దురా ఈ బుద్ధి తెలువని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఇచ్చినెన్ని రోజులు నా మెప్పులేని మూర్ఖ జన్మ.
ఇచ్చినన్ని రోజులు నా ముప్పు లేని మూర్ఖ జన్మ.
ఇచ్చినెన్ని రోజులు
ఇచ్చినన్ని రోజులు
ఇచ్చునిన్ని రోజులు నా కెరుక తెలువని మూర్ఖ బతుకు.
ఇచ్చినన్ని రోజులు నాకెరుక తెలువని మూర్ఖ బ్రతుకు.
ఇచ్చినిన్ని రోజులు నా కెరుక తెలువని మూర్ఖ బతుకు.
ఇచ్చినన్ని రోజులు నాకెరుక తెలువని మూర్ఖ బ్రతుకు.
వద్దురా
వద్దురా నాకొద్దురా నీ బుద్ధి తెలువని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ
బుద్ధి తెలవని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలియని మూర్ఖ బతుకు.
ఈ బుద్ధి తెలవని మూర్ఖ బ్రతుకు వద్దురా.
నాకొద్దురా.
చాలు చాలని మొక్కుచున్నను సాగదీసుక నన్ను లోనికి.
చాలు చాలని మ్రొక్కుచున్నను సాగదీసుకు నన్ను లోనికి.
చాలు చాలని
చాలు చాలని మ్రొక్కుచున్నను సాగదీసుకొని నాను లోనికి.
చాలు చాలని మ్రొక్కుచున్నను సాగదీసుక నన్ను నీలో.
చాలు చాలని మ్రొక్కుచున్నను సాగదీసుకో నన్ను నీలో.
భాగమేమి భావమే భాగమేమీ లేదు నాదు బతుకు కిలువ లేదు స్వామి.
భావమేమీ లేదు నాలో బ్రతుకు విలువ లేదు స్వామి. వద్దురా నాకొద్దురా నా బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా. ఈ బుద్ధి తెలవని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలువని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలువని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
దేవదేవ భావవాస.
దేవదేవా భావవాస.
దేవదేవ భావవాస.
దేవదేవా భావవాస.
రమ్మని నన్ను విలువవేరా రమ్య గుణ సాగరుడ నీవు.
రమ్మని నన్ను పిలువవేరా రమ్య గుణ సాగరుడము నీవు.
రమ్మని
రమ్మని నన్ను పిలువవేరా రమ్య గుణ సాగరుడము
నీవు. రమ్మని నన్ను విలువవేరా రమ్య గుణ సాగరుడ నీవు.
రమ్మని నన్ను పిలువవేరా రమ్య గుణ సాగరుడ నీవు.
ఇమ్మయి నిడచీయు నన్ను ఇంటికి రమ్మనియు పిలువు.
ఇమ్మయి పిలిచి నన్ను ఇంటికి రమ్మని పిలువు. వద్దురా నాకొద్దురా. ఈ బుద్ధి తెలవని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలియని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలవని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
సొంతమన్నది లేని శోకును అంతనాదే అన్న మాటను.
సొంతమన్నది లేని శోకును అంతనానే అన్న మాటను.
సొంతమన్నది లేని శోకును.
సొంతమన్నది లేని శోకును.
సొంతమన్నది లేని షోకును అంతనాడే అన్న మాటను.
ఎంతకాలము బతికితేమి అంతరంగమునందు లేనిది.
ఎంతకాలము బ్రతుకుతేమి అంతరంగమందు లేనిది. వద్దురా నా కొద్దురా ఈ బుద్ధి లేని బ్రతుకు నాకు వద్దురా నా కొద్దురా. ఈ బుద్ధి తెలివని బ్రతుకు నాకు వద్దురా నా కొద్దురా.
ఈ బుద్ధి తెలువని బ్రతుకు నాకు వద్దురా నా కొద్దురా.
ఈ బుద్ధి తెలివని బ్రతుకు నాకు వద్దురా నా కొద్దురా.
ఇచ్చితీవెందుకు నీవు ఉత్సాహంబును లేని బ్రతుకు.
ఇచ్చితీవెందుకు నాకు ఉత్సాహము లేని బ్రతుకు.
ఇచ్చితీవి.
ఇచ్చితీవి ఎందుకు నాకు ఉత్సాహము లేని బ్రతుకు.
ఇచ్చితీవి ఎందుకో నాకు ఉత్సాహంబును లేని బ్రతుకు.
ఇచ్చితీవి ఎందుకో నాకు ఉత్సాహంబు లేని బ్రతుకు.
తుచ్చ జన్మ ఉన్న ఫలమా.
తుచ్చ జన్మ ఉన్న పదమా.
తుచ్చ జన్మ ఉన్న ఫలమా.
తుచ్చ జన్మ ఉన్న పదమా.
పరమ పూజ పిలువవేరా.
పరమ పూజ పిలువవేరా. వద్దురా నాకొద్దురా ఈ బుద్ధి తెలివని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ధరణి రుస్తుంపేటలోని దాసుడై నేనున్నవాడను.
ధరణి రుస్తుంపేటలోని దాసుడై నేనున్నవాడను.
దేశికాయి వెంకటార్యుని కొద్దురాయి బ్రతుకు ఇంకా.
దేశికాయి వెంకటార్యుని
దేశికాయి వెంకటార్యుని కొద్దురాయి బతుకు ఇంకా.
దేశికాయి వెంకటార్యునికి వద్దురా ఈ బతుకు ఇంకా. వద్దురా నాకొద్దురా ఈ బుద్ధి లేవని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
ఈ బుద్ధి తెలివని బ్రతుకు నాకు వద్దు వద్దని చెప్పుచున్నను.
ఈ బుద్ధి తెలివని బ్రతుకు నాకు వద్దు వద్దని చెప్పుచున్నను. వద్దురా నాకొద్దురా ఈ బుద్ధి తెలివని బ్రతుకు నాకు వద్దురా నాకొద్దురా.
సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ.